Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం కర్ణాటకలో బాగా ఫేమస్ అయిన బిసిబిల్లా బాత్ రెసిపీని చేద్దామండి. సో దాన్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ఒక కప్పు కందిపప్పు అండి, అలాగే ఒక కప్పు రైసు. రైస్ ఎంత క్వాంటిటీ తీసుకుంటామో పప్పును కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలండి. అలా అయితేనే మనకి టేస్టీగా ఉంటుంది. సో అలాగే వెజిటబుల్స్ అండి, సొరకాయ, క్యారెట్, మునక్కాయ ముక్కలు, అలాగే బీన్స్ ముక్కలు, కొన్ని పొటాటో, టమాటో, పచ్చిమిర్చి. మనకి ఇంకా వెజిటబుల్స్ కావాలనుకుంటే ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చండి. స్పెషల్లీ అంటే మనకి నచ్చిన ఏ కూరగాయలైనా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. సో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ఓకేనండి, ముందుగా ఇలా కుక్కర్ తీసుకొని ఈ రైసు అలాగే పప్పు రెండింటిని కూడా ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని మనం కుక్ చేసుకుందామండి. ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఒక ఓకేనండి, వాష్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కప్పుతో తీసుకున్నాం కదండి, మనం పప్పు రైస్ తీసుకున్నాం కాబట్టి రైస్కి టూ అండ్ హాఫ్ వేసుకుందామండి, పప్పుకి త్రీ వేసుకుందామండి. ఫైవ్ అండ్ హాఫ్ పోసుకున్నాం కదండి. ఓకేనండి, మనం ఐదు కప్పులున్నర నీళ్లు పోసుకున్నాం కదండి. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. సో ఒక పావు గంట నానేలోగా మనం ఇందులోకి మసాలా పౌడర్ని అయితే ప్రిపేర్ చేద్దామండి. ఓకేనండి, ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుందామండి. సో ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ధనియాలు, అలాగే కొద్దిగా శనగపప్పు, అలాగే కొద్దిగా మినప్పప్పు అండి, పొట్టు మినపప్పు అది. వీటిని వేయించుకుందామండి. దాల్చిన చెక్క రెండు ముక్కలండి, అలాగే ఒక పది లవంగాలు, మిరియాలు ఒక పది మిరియాలు, ఒక పది లవంగాలండి. నెక్స్ట్ కొద్దిగా మెంతులండి, ఒక వన్ స్పూన్ మెంతులు, అలాగే ఒక ఆరు ఎండుమిరపకాయలండి. ఓకేనండి, ఇవి వేగుతున్నాయి కదా, ఇప్పుడు జీలకర్ర వేసుకుందామండి. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంట తగ్గించుకొని మనం దోరగా వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతాయి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే. సో ఇప్పుడు జీలకర్ర వేసుకుందామండి, అలాగే కొద్దిగా కరివేపాకు.
నెక్స్ట్ కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలండి. ఓకేనండి, ఈ దినుసులన్నీ వేగాయి కదండి. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసి బౌల్ తీసుకొని నీళ్లు పోసుకొని మనం ముందుగా చూపించిన కూరగాయలన్నీ ఉడికించుకుందామండి. ఆనపకాయ, బంగాళాదుంప, అలాగే బీన్స్, ములక్కాడలు, నెక్స్ట్ క్యారెట్. ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా ఉడికించుకోవాలండి. ఇందులో మనం కొద్దిగా పసుపు వేసి మూత పెట్టుకుందామండి. ఒక ఐదు నిమిషాల పాటు మనకి ఉడికించామనుకోండి, హాఫ్ బాయిల్ అవుతాయి కదా, అప్పుడు తీద్దామండి. ఓకేనండి, మసాలా దినుసులు చల్లారాయి కదండి, వీటిని మిక్సీ పట్టేసుకుందామండి. ఈలోగా పౌడర్ చేసుకుందామండి. ఓకేనండి, దీన్ని ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందామండి. ఓకేనండి, మిక్సీ చేసుకున్నాం కదా, ఈ పొడిని పక్కన పెట్టుకుందామండి. ఓకేనండి, ఒక ఐదు నిమిషాలు అయింది కదా, తీద్దామండి. ఇందులో కొద్దిగా మనం వెజిటబుల్కి సరిపడా కొద్దిగా ఉప్పు వేసుకుందామండి, కొంచెం. దీన్ని ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడికించి పక్కన పెట్టుకుందామండి. నిమిషాలు అయింది కదా, దీన్ని దించి పక్కన పెడదామండి. ఓకేనండి, చింతపండుని మనం కొద్దిగా వాష్ చేసి నానబెట్టుకుందామండి. ఈ మాత్రం చింత చింతపండు అయితే సరిపోద్దండి. కొంచెం కొద్దిగా నీళ్ళు పోసి నానబెట్టుకొని మనం దీన్ని గుజ్జంతా కూడా తీసి రెడీగా పెట్టుకోవాలండి, పెట్టుకుందామండి. ఓకేనండి, మనం ముందుగా నానబెట్టి కడిగి పెట్టుకున్నాం కదండి పప్పు బియ్యం. ఇందులో మనం కొద్దిగా పసుపు వేద్దామండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు అండి. నెక్స్ట్ కొద్దిగా ఆయిల్ వేద్దామండి. ఇప్పుడు దీన్ని మనం ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కూడా ఉంచుకోవాలండి. ఒక ఫైవ్ విజిల్స్ వస్తే మనకి రైసు అంటే పప్పు బియ్యం కూడా మెత్తగా ఉడుకుతాయండి. ఓకేనండి, ఫైవ్ విజిల్స్ వచ్చాయి కదా, తీద్దామండి. చక్కగా రైస్ చూసారా మెత్తగా అయిపోయింది కదా, మనకి పప్పు బియ్యం కూడా చాలా బాగా కుక్ అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఓకేనండి, వచ్చి మళ్ళీ వేరే గిన్నె పెట్టుకుందామండి. ఓకేనండి, ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. నెయ్యి ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఫస్ట్ మనం జీడిపప్పు పల్లీలు వేయించుకుందామండి. నెయ్యి వేడెక్కింది కదండి, కొద్దిగా పల్లీలు, కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా నెయ్యి వేద్దామండి.
ఓకేనండి, ఇవి ఫ్రై అయిపోయాయి కదా, వీటిని తీసుకుందామండి ఒక బౌల్లోకి. నెయ్యితో సహా వేసుకుందామండి. నెక్స్ట్ మళ్ళీ ఇదే గిన్నెలో నూనె ఒక వన్ స్పూను, అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ నెయ్యి. వేడికింది కదండి, కొద్దిగా ఆవాలు వేసుకుందామండి. అలాగే ఎండుమిర్చి ఒకసారి కలుపుకున్నాక నెక్స్ట్ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందామండి. పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకండి. నెక్స్ట్ కొద్దిగా ఇంగువండి. అలాగే పెద్దగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలండి. ఓకేనండి, ఇదంతా కూడా ఒక రెండు నిమిషాల పాటు వేగాలండి. రెండు నిమిషాల పాటు వేగాయి కదండి. ఇప్పుడు మనం ఒక రెండు టమాటాలు కట్ చేసుకున్న ముక్కలు వేసుకుందామండి. అలాగే ఇందులో కొద్దిగా పసుపు వేద్దామండి. చిటికెడు వేసుకుంటే సరిపోద్దండి. మనం ఆల్రెడీ వెజిటబుల్స్ ఉడికేటప్పుడు అలాగే రైస్లో కూడా వేసాం కదా, సో సరిపోతుంది. ఓకేనండి, ఇవి వేగాయి కదా. ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ వన్ స్పూన్ కారం వేసుకుందామండి. దీన్ని కూడా ఒకసారి వేయించుకోవాలండి. ఇది కూడా ఒక్క నిమిషం పాటు వేగితే సరిపోతుంది మనకి. నెక్స్ట్ మనం ఇందులో ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకుందామండి. సో మనం ముందుగా ఉడికించుకున్న ఈ కూరగాయలను కూడా నీళ్ళతో సహా వేసుకుందామండి. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా రుచికి సరిపడా అంటే కొద్దిగా వేద్దామండి సాల్ట్. చాలా తక్కువ వేసుకుంటే సరిపోద్దండి. మనం ఆల్రెడీ మనం ఇందులో ఇందాక వెజిటబుల్స్లో కొద్దిగా వేసాం, అలాగే రైస్లో కూడా కొద్దిగా వేసాం కదండి. సో ఈ మాత్రం వేస్తే మనకి కంప్లీట్గా మొత్తం రైస్ అంతటికి అన్నిటికీ సరిపోద్దండి. ఓకేనండి, ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి ఈ మసాలా పొడి, ఇది వేసుకుందామండి. సరిపోద్దండి, కాస్త ఎక్కువగానే చేసాం కదా.
ఒక నాలుగు స్పూన్లు వేసుకున్నాం కదండి. దీన్ని కొద్దిగా మరుగొచ్చే వరకు మసాలా అంతా అన్నీ వేసాం కదండి. ఇంకాస్త ఇంకాస్త నీళ్లు పోసుకుందామండి. ఎందుకంటే మనం రైస్లో కలిపేటప్పుడు మనకి చిక్కగా అయిపోకుండా చక్కగా కొంచెం జారుగా లూజ్గా జారుగా లూజ్గా ఉండేటట్టుగా ఉండాలండి. సో ఈ మాత్రం నీళ్లు పోసుకుంటే మనకు సరిపోద్దండి. ఓకేనండి. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు మనం మూత పెడదామండి, కొద్దిగా మరుగు వచ్చే వరకు. ఓకేనండి, ఐదు నిమిషాలు అయింది కదా, తీద్దామండి. మనకి చింతపండు రసం బాగా మరగాలండి ఇంకొక ఐదు నిమిషాల పాటు. సో పులుపు, మసాలా పౌడరు చక్కగా మనం వేసుకున్న మసాలా, చింతపండు పులుపు ఇవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టాలంటే ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుకోవాలండి. ఓకేనండి, మరొక ఐదు నిమిషాలు అన్నాం కదండి, అయింది కదండి. దీన్ని వేరే దీన్ని దించి దీన్ని దించుకుందామండి. మనం ఈ రైస్లో వేసుకొని కలుపుకోవడమేనండి. ఆల్రెడీ మనం ముందుగా ఉడికించుకున్న ఈ రైస్లో వేసి కలుపుకోవడమేనండి. మనకి పాత్ర ఈ గిన్నె చిన్నదిగా అయిపోద్ది కదండి. ఆ గిన్నెలో వేసుకున్నాం అనుకోండి సరిపోదు కదా, అందుకే మళ్ళీ మనం ముందుగా ఉడికించుకుని ఈ కుక్కర్లోనే వేసుకున్నామండి. ఉండలనేవి ఏవీ లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా ఉంటే బాగుంటుందండి మనకి, అంటే వేడి చల్లారాక మరీ చిక్కబడిపోద్ది కదండి. ఇలా ఉండాలండి. సో దీన్ని కూడా ఒక ఐదు నిమిషాల పాటు కొంచెం స్టవ్ మీద మనం మంట తగ్గించి సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలండి. మన రైస్ కూడా కొంచెం ముక్కలతో పాటుగా ఉడికితే మరింత రుచిగా ఉంటుంది కదా. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందామండి. కొద్దిగా పైన కొత్తిమీర వేసుకొని ఇలా ఉండాలండి. ఈ మాత్రం లూజ్గా ఉంటే మనకి తినేటప్పుడు కూడా బాగుంటుందండి. వేడి చల్లారాక కూడా కొంచెం చిక్కబడిపోతుంది కదా. సో ఈ మాత్రం ఉండి ఈ మాత్రం ఉంటే సరిపోద్దండి. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు మనం విజిల్ తీసి మూత పెట్టుకుందామండి. సిమ్లో పెట్టుకొని తీసుకొని మీడియం ఫ్లేమ్లో మంట తగ్గించి సిమ్లో పెట్టుకుందామండి. ఓకేనండి, ఐదు నిమిషాలు అయింది కదా, తీద్దామండి. మన బిసిబెల్లి బాత్ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో మనం ముందుగా వేయించుకున్న కాజు పల్లీలు వేసుకుందామండి.
ఫైనల్గా ఇంకాస్త నెయ్యి వేద్దామండి. ఓకేనండి, సర్వ్ చేసుకునే ముందు మళ్ళీ మనం వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకునే ముందు మళ్ళీ నెయ్యి వేసుకొని తింటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సో దీన్ని ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడమేనండి, అంతే. స్టవ్ ఆఫ్ చేసుకొని. ఓకేనండి, మన బిసిబెల్లి బాత్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఒక బౌల్లో వేసుకొని చక్కగా వేడి వేడిగా ఉన్నప్పుడే నెయ్యి వేసుకొని వాళ్ళైతే చక్కగా పెరుగు రైతా, బూందీ, అదేనండి బూందీ మిక్చర్ ఉంటుంది కదా, సో దాంతో సర్వ్ చే పైన చక్కగా చల్లుకొని తింటున్నారండి. సో మనం కూడా అలాగే తినొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఇలాగే సర్వ్ చేసుకుందాం. ఫైనల్గా గార్నిషింగ్కి కొద్దిగా కొత్తిమీర, అలాగే మనం స్టార్టింగ్ వేయించుకుని కొద్దిగా ఉంచుకున్నాం కదండి పల్లి, జీడిపప్పు. ఫైనల్లీ ఇంకొద్దిగా నెయ్యి వేసుకుందామండి. ఓకేనండి, కర్ణాటక ఫేమస్ రెసిపీ అండి బిసిబెల్లి బాత్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఎక్సలెంట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. సో నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.